శ్రీమాత్రే నమః. జూలై ఆరవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు, అంటే రేపటి వరకు ఆదివారంతో వారాహిదేవి నవరాత్రులు కంప్లీట్ అవుతున్నాయి కదా. అయితే అమ్మ జగన్మాత అయినటువంటి ఆ లలితమాత యొక్క అంశ వారాహిదేవి. ఈమె భండాసురుడు అనే రాక్షసునితో యుద్ధం జరిగేటప్పుడు ముందుగా బాల వెళ్తుందట. బాల అంటే చాలా చిన్న పిల్ల. అమ్మ అమ్మ నేను ఆడుకుంటాను ఆ రాక్షసునితో, నేను వెళ్తా వెళ్తా అంటుందట. నువ్వు వెళ్తావా? అయితే వెళ్ళు, సరదా తీర్చుకో అని అమ్మ ఆజ్ఞాపిస్తుందంట. వెళ్ళమని పర్మిషన్ ఇస్తుందంట. అప్పుడు బాల వెళ్ళి ఆ భండాసురునితో యుద్ధం చేస్తుంటే ఆ దృశ్యము కళ్ళకు, అది రణరంగం కాదు, అక్కడ ఏం జరుగుతుందని అమ్మ అలా చూస్తుందట. బాల వీర విహారం చేస్తుంది ఆ భండాసురునితోటి. ఆమె వేసే ఆ శరాఘాతాలకు అక్కడున్నటువంటి రాక్షస మూకలందరూ చెల్లా చెదరైపోతున్నారు, రక్తపు టేరులు పారుతున్నాయట. అప్పుడమ్మ బాలని చాలే అలసిపోయావురా అని వెనక్కి తీసుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుందట. అప్పుడు ఆ యుద్ధానికి, ఆ యుద్ధం చేసేటటువంటి సైన్యానికి నాయకత్వం వహిస్తున్నటువంటి అమ్మ వారాహి. ఎంత ముద్దుగా ఉంది చూసారా. కానీ దండనాయకి అంటారు ఈమెను, సైన్యాధ్యక్షురాలు అంటారు. ఈమె తర్వాత స్వయంగా యుద్ధంలోకి తనే బయలుదేరి వెళ్తుంది. ఆమె చేసే అరివీర భయంకరమైనటువంటి ఆ యుద్ధ తీరును చూసి అవురా అనుకుంటుంది అమ్మ. యుద్ధం చేసి భండాసురుని వధించిన తర్వాత అమ్మ మెల్లగా తన ఉగ్రరూపాన్ని చాలించుకొని ఆ మళ్ళీ లలితామాత ఒళ్ళోకి వచ్చి కూర్చుంటుందన్నమాట. అప్పుడు ఆమె ఉగ్రరూపాన్ని, ఆమెలో వచ్చినటువంటి ఆ ఆవేశము, కోపము, ఆ వేడి ఇదంతా చల్లారడానికి ఇదిగో ఇలా శాకాంబరిగా శాకంభరిగా ఆమెను సేవిస్తారు. తన చుట్టూ ఉన్నటువంటి పరివారం అంతా ఇక నువ్వు కొద్దిగా నెమ్మది పడు, శాంతించు అని శాకంభరీ దేవిగా అర్చించారంట, సేవించారంట తన చుట్టూ ఉన్నటువంటి పరివారం. అందుకే నవరాత్రుల్లో అమ్మని ఇవాళ ఎనిమిదవ రోజు శాకంభరి దేవిగా అలంకరించుకుంటారు, పూజించుకుంటారు, సేవించుకుంటారు.
అమ్మ ఇవాళ నా చేతిలో శాకంభరి, Shathaakshi అని కూడా అంటారు. ఈ Shathaakshi దేవతను పూజించిన వారికి, ఆ పూజ చూసిన వారికి ఆ ఇంట పాడి పంటలకు లోటు ఉండదు అని అమ్మే చెప్పింది. అందుకే ఇవాళ నాతో పాటుగా నా చుట్టూ ఉన్నటువంటి బంధువులు, పరివారము, స్నేహితులు వీళ్ళందరికీ అమ్మ దర్శనం కలిగించాలని ఇలా శాకంభరీ దేవిగా అమ్మని అలంకరించాను. ఎంత ముద్దుగా ఉంది కదా, జడ వేసుకుంది. ఇవాళ కిరీటం తీసేసింది, ఎందుకంటే నిన్నటి వరకు యుద్ధం చేసి వచ్చింది కదా, అలసిపోయింది. అందుకని అమ్మకి కొద్దిగా శాంతం కావాలి. అందుకే చక్కగా ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉండే ఆకుపచ్చ చీర కట్టుకుంది. చుట్టూ ఉన్నటువంటి తన పరిసరాలన్నీ కూడా ఆకుపచ్చగా పరిచేసుకుంది. తల మీద పూల కిరీటం ధరించింది. ఇవాళ అమ్మకి ఇవాళ రిలాక్సేషన్, యుద్ధం నుంచి. యుద్ధం అయిపోయింది, భండాసురుని చంపేసి వచ్చింది. ఇక యుద్ధం తర్వాత కొద్దిగా జైత్రయాత్రకు వెళ్ళొచ్చిన తర్వాత ఆనందోత్సాహాలు ఇవన్నీ జరుపుకుంటుంటారు కదా. అమ్మకి యుద్ధం నుంచి ఇక విరామం కావాలని, విశ్రాంతి కావాలని తన పరివారంతో చెప్పింది. ఆ పరివారంలో నేను కూడా ఒకతిని. అందుకే అమ్మ నాతో చెప్పింది, ఇవాళ నేను నిన్నటి వరకు యుద్ధం చేసి వచ్చాను కదా, అలసిపోయాను, ఇవాళ నన్ను శాకంభరిగా అలంకరించు అని అని చెప్పింది. అందుకే ఇలాగా రేపటితో నవరాత్రులు తొమ్మిది రోజులు పూర్తవుతున్నాయి. రేపు మనం అమ్మకి పంచభక్ష పరమాన్నాలతో అమ్మని సంతోషపడదాం. ఉద్వాసన నేను ఎప్పుడు కూడా దేవతలకి నవరాత్రుల వేడుకలు జరుపుకున్నప్పుడు ఉద్వాసన ఎప్పుడు చెప్పను నేను. ఎందుకన్నా ఎందుకనేది రేపటి కార్యక్రమంలో, I mean రేపు చెప్తాను. రేపు ఆఖరి రోజు కదా, తొమ్మిదవ రోజు ఉత్సవాలకి నేను ఉద్వాసన చెప్పను. ఎందుకనేది రేపటి వీడియోలో చెప్తాను.